అందరికీ నమస్కారం. 2024 ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుంది అనే అంశం మీద విపరీతమైన చర్చ నడుస్తుంది. ఎవరి అభిప్రాయాలు వాళ్ళు తెలియజేస్తున్నారు. వైసీపీ వాళ్ళైతే మేమే ఎక్కువ గెలుస్తామంటారు, టీడీపీ వాళ్ళైతే మేము ఎక్కువ గెలుస్తామంటారు. అయితే వాస్తవానికి జిల్లా వ్యాప్తంగా ఈసారి తెలుగుదేశం పార్టీకి పాజిటివ్ వేవ్స్ కనిపిస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తక్కువ స్థానాల్లో గెలుస్తుంది, 4 నుంచి 5 స్థానాలు మాత్రమే గెలుస్తుంది అనే అభిప్రాయం ప్రజల్లో బలంగా వినిపిస్తుంది. అయితే ఒక్క స్థానంలో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకి టీడీపీయే కారణం అవుతుంది అని ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు. ఆ స్థానం ఏంటి, ఎందుకు అని తెలుసుకోబోయే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రకాశం జిల్లాలో అన్ని స్థానాలకి అభ్యర్థులను ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు. అయితే ఒక్క స్థానం దర్శి నియోజకవర్గాన్ని మాత్రం ఇంతవరకు అభ్యర్థిని ప్రకటించలేదు. ఇదే నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎప్పుడో ఎన్నికల షెడ్యూల్ విడుదలవ్వకముందే సుమారు 6 నెలల క్రితమే ఒక ఫైనల్ కన్క్లూజన్, ఫైనల్గా అభ్యర్థి ఎవరు అనే విషయం మీద ఒక కన్క్లూజన్కి వచ్చి ప్రజల్లోకి ఆ అభ్యర్థిని తీసుకెళ్లారు. ఆయనే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మద్దిశెట్టి వేణుగోపాల్ గారిని కాదని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంత సామాజిక వర్గం అయినటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి ఇక్కడ అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ దిశగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు కూడా లోకల్ అభ్యర్థి కావడంతో వెంటనే ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఇప్పటికే నియోజకవర్గం వ్యాప్తంగా చాలా మండలాలు, చాలా గ్రామాలని కవర్ చేశారు. రెండో విడత ప్రచారానికి కూడా సిద్ధమవుతున్నారు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు. అయితే తెలుగుదేశం పార్టీ మాత్రం ఎంతవరకు ఇక్కడ అభ్యర్థి ఎవరు అనే విషయాన్ని కూడా తేల్చలేకపోయింది. దీంతో ఇక్కడ వైసీపీ గెలుపు ఖాయం అని ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు. ఆ వైసీపీ గెలుపుకి తెలుగుదేశం పార్టీ పరోక్షంగా అభ్యర్థి ఎంపికని వాయిదా వేసుకుంటూ అభ్యర్థి ఎంపికలో జాప్యం వల్ల తెలుగుదేశం పార్టీ వైసీపీ విజయానికి ఇక్కడ సగం కారణం అవుతుంది అని ప్రజలందరూ మాట్లాడుకోవడం జరుగుతుంది. వాస్తవంగా ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మద్దిశెట్టి వేణుగోపాల్ గారికి ప్రత్యేకమైన వర్గం ఉంది. తెలుగుదేశం పార్టీ కనుక ఇమీడియట్గా స్పాంటేనియస్గా రియాక్ట్ అయి ఉంటే మద్దిశెట్టి వేణుగోపాల్ గారి వర్గం అంతా తెలుగుదేశం పార్టీలోకి వచ్చే అవకాశం ఉండేది. కానీ తెలుగుదేశం పార్టీ చేసిన ఈ ఆలస్యం వల్ల నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్న మద్దిశెట్టి వర్గం మొత్తాన్ని బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు కలుపుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకువెళ్ళడం జరిగింది. ఎందుకు వెళ్ళారు ఆయన వెంట అంటే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి కుటుంబం, రాజకీయంగా రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం ఎప్పటి నుంచో బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ఆయన ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నారు, సీనియర్ పొలిటీషియన్ ప్రకాశం జిల్లా నుంచి. సో స్థానికుడు, దీంతో ఆయన మాట కాదనలేక మొహమాటం కొద్ది కావచ్చు, అలాగే అవసరాల రీత్యా కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మద్దిశెట్టి గారి వర్గం మొత్తం కూడా ఆల్రెడీ జాయిన్ అవ్వడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ ఇప్పటికైనా మేల్కొని సరైన అభ్యర్థిని బరిలో ఉంచుతుందా? ఉంచితే వారు ప్రజలతోటి ఎలా మమేకం అవుతారు? పొలిటికల్ ఈక్వేషన్స్ అన్నింటినీ బేరీస్ వేసుకుని ఎలా పనిచేస్తారు? గెలుస్తారా లేదా అనే అంశాలకి మాత్రం సమాధానాలు దొరకాలంటే ఎన్నికల ఫలితాల వరకు.